గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో సత్తా చాటేందుకు మూడు ప్రధాన పార్టీలు హోరాహోరీగా ప్రచారం సాగిస్తున్నాయి. ఖమ్మం, నల్గొండ, వరంగల్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ బైపోల్లో ఈ నెల ఇరవై ఏడున జరగనుండగా ఇరవై ఐదుతో ప్రచారం ముగియనుంది. గెలుపును మూడు పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. విద్యావంతులు, బుద్ధిజీవుల్లో తమకు పట్టు ఉందని నిరూపించుకునేందుకు పార్టీలు పోటీ పడుతున్నాయి. ఈ క్రమంలో మూడు పార్టీల నేతలు ప్రత్యర్థులపై చేస్తున్న విమర్శలు, ప్రతివిమర్శలతో రాజకీయాలు వేడెక్కుతున్నాయి. ఎమ్మెల్సీగా ఉన్న పల్లా రాజేశ్వరరెడ్డి జనగామ నుంచి బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా గెలవడంతో ఈ ఉప ఎన్నిక జరుగుతోంది. ఈ నెల పదమూడున పార్లమెంట్ ఎన్నికలు పూర్తి కావడంతో రాష్ట్రంలోని ప్రధాన పార్టీలన్నీ ఇరవై ఏడున జరిగే ఎమ్మెల్సీ ఎన్నికలపై దృష్టి పెట్టాయి. కాంగ్రెస్ తరఫున చింతపండు నవీన్ అలియాస్ తీన్మార్ మల్లన్న, బీజేపీ నుంచి ఆ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రేమేందర్ రెడ్డి, బీఆర్ఎస్ నుంచి రాకేష్ రెడ్డి పోటీ పడుతున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారానికి సంబంధించి మరింత సమాచారం మా ఖమ్మం ప్రతినిధి ఉపేందర్ అందిస్తారు.
గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో సత్తా చాటేందుకైతే ప్రధానంగా మూడు పార్టీలు అయితే పోటీ పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉమ్మడి ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఇప్పటికే ఏదైతే సిట్టింగ్ స్థానంలో ఉన్నటువంటి పల్లా రాజేశ్వర రెడ్డి అటు జనగామ నుంచి ఎమ్మెల్యేగా గెలవడంతో ఆ స్థానానికి అయితే బై ఎలక్షన్స్ అయితే కొనసాగుతున్నాయి. ఇప్పటికే పదమూడో తారీఖు అయితే ఈ నెల పదమూడో తారీఖు అటు అసెంబ్లీ అంటే పార్లమెంట్ ఎన్నికలు ముగిసిన నేపథ్యంలో ఇటు ఈ నెల ఇరవై ఏడో తారీఖున జరిగే ఏదైతే ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ప్రధాన పార్టీ నాయకులంతా కూడా అంటే పోటీకి అయితే అంటే సిద్ధమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఇప్పటికే ప్రచారాన్ని అయితే ముమ్మరంగా చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే ఏదైతే కాంగ్రెస్ పార్టీ నుంచి అటు తీన్మార్ మల్లన్న, అదేవిధంగా బీఆర్ఎస్ నుంచి రాకేష్ రెడ్డి, అదేవిధంగా ఇటు ఏదైతే బీజేపీ నుంచి కూడా గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి కూడా పోటీ పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇద్దరిలో ఇప్పటికే ఈ ముగ్గురులో కూడా ప్రధానంగా ఇప్పటికే ఏదైతే తీన్మార్ మల్లన్న, అదేవిధంగా ప్రేమేందర్ రెడ్డి ఇద్దరు కూడా కూడా గతంలో ఎమ్మెల్సీ ఎన్నికలకు పోటీ పడిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు ఏదైతే సిట్టింగ్ స్థానంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ స్థానం నుంచి మాత్రం అటు యనుమల రాకేష్ రెడ్డి కూడా పోటీ పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే ముగ్గురు కూడా మూడు జిల్లాలకు సంబంధించిన ప్రధాన నేతలను, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఉద్యోగులు, గ్రాడ్యుయేట్లను కలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే ఉద్యోగ సంఘాలతోనూ అదేవిధంగా పట్టభద్రులతోనూ ప్రత్యేకంగా సమావేశాలై వారందరినీ కూడగొడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే ఈ ఎమ్మెల్సీ స్థానానికి దాదాపు యాభై రెండు మంది అభ్యర్థులు అయితే అంటే బరిలో ఉన్నప్పటికీ ప్రధానంగా ఈ మూడు పార్టీల ముందు ఏదైతే కాంగ్రెస్, బీఆర్ఎస్, అదేవిధంగా బీజేపీ మధ్యనే ప్రధానంగా పోటీ అయితే కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే ఏదైతే విద్యావంతుల్లో నుంచి ఉన్నటువంటి స్వతంత్ర అభ్యర్థులుగా కూడా ఇద్దరు పోటీ పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. వారంతా కూడా కొంత అంటే ఆ నియోజకవర్గాల వ్యాప్తంగా కూడా తిరగలేని పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికీ ఈ మూడు పార్టీలకు సంబంధించిన అభ్యర్థులు మాత్రం అటు ఏదైతే వారికి నెట్వర్క్, అదేవిధంగా ఉన్నటువంటి నాయకత్వంతో పాటు ప్రధానంగా అయితే ప్రచారాలను అయితే సాగిస్తున్నారు. ఇప్పటికే జిల్లాకు సంబంధించినటువంటి నేతలతో పాటు ఆ రాష్ట్ర స్థాయి నేతలతో కూడా తమ ప్రచారాన్ని అయితే సాగిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక అటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి గతంలోనూ ఏదైతే స్వతంత్ర అభ్యర్థిగా ఉన్నటువంటి తీన్మార్ మల్లన్న ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రధానంగా పోటీ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అతని గెలుపు కోసం అటు కాంగ్రెస్ పార్టీ కూడా ప్రధానంగా ఇప్పటికే తన చట్టాను చట్టాన్ని చాటేందుకైతే రేవంత్ రెడ్డి మానిటరింగ్ లో ప్రధాన మంత్రులు, అదేవిధంగా నాయకులు, స్థానిక ఎమ్మెల్యేలు కూడా ప్రధానంగా అయితే కృషి చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వారంతా కూడా ఇప్పటికే ఎన్నికల ప్రచారం మూడు జిల్లాలకు సంబంధించినటువంటి ముఖ్య నేతలందరినీ కూడా కలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక బీజేపీకి సంబంధించినటువంటి బీజేపీ స్థానంలో ఉన్నటువంటి రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నటువంటి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి కూడా మరోసారి అయితే పోటీ పడుతున్నారు. గతంలో కూడా ఇతను పోటీ పడి కొంత వెనుకడుగు వేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఈసారి మరియు మరోసారి కూడా అతను తన అదృష్టాన్ని అంటే పరీక్షించేందుకైతే పోటీలో నిలబడ్డ పరిస్థితి కనిపిస్తుంది. అతను కూడా ఇప్పటికే అది వరంగల్కి సంబంధించినటువంటి కొంత పట్టున్నప్పటికీ ఇటు రెండు జిల్లాలు మాత్రం కొంత వెనుకడుగు వేస్తున్నారు. తన ప్రాబల్యాన్ని కొనసాగించేందుకు అయితే ప్రయత్నాలు కొనసాగిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక సిట్టింగ్ స్థానంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి యనుమల రాకేష్ రెడ్డి కూడా ప్రధా ప్రధానంగా ఇప్పటికే ఆయా నియోజకవర్గాలతో పాటు నల్గొండలో కొంత పట్టున్నప్పటికీ మొత్తం నియోజకవర్గ వ్యాప్తంగా కూడా తిరగలేని పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి సిట్టింగ్ స్థానంలో ఉన్న అంటే స్థానిక మాజీ ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఇక్కడ ఉన్న మంత్రులు కొంతమంది తనకు అంటే సహకరించట్లేదని కొంత వాపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆ నేపథ్యంలో అతను ప్రచారాన్ని అయితే సాగిస్తున్నారు. ఇప్పటికే అతని గెలుపు కోసం ఏదైతే మాజీ మంత్రిగా ఉన్నటువంటి కేటీఆర్, హరీష్ రావు ప్రత్యేకంగా దృష్టి సారించి వారంతా కూడా గెలుపు కోసం ప్రత్యేకంగా కృషి చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎట్లాగైనా సిట్టింగ్ స్థానాన్ని కైవసం చేసుకోవాలని చెప్పేసి అయితే వారైతే ఊవిళ్ళూరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే జిల్లాకు సంబంధించినటువంటి ఏదైతే మూడు జిల్లాలకు సంబంధించినటువంటి ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి నేతలంతా కూడా ఆయా పార్టీల గెలుపోటములపై అయితే ప్రధానంగా ఫోకస్ పెట్టారు. ఖచ్చితంగా ఇప్పటికే ఏదైతే గతంలో అసెంబ్లీ ఎన్నికల్లో అటు కాంగ్రెస్ పార్టీ గెలిచిన నేపథ్యంలోనే మళ్ళీ ఈ స్థానంలో ఎమ్మెల్సీ స్థానంలో కూడా తమ సత్తాను చాటాలని చెప్పేసి అయితే కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. ఆ నేపథ్యంలోనే వారంతా కూడా ఇప్పటికే అంటే ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి కావచ్చు, నల్గొండ, వరంగల్కి సంబంధించిన నేతలంతా కూడా అదే ప్ర ప్రచారాన్ని అయితే సాగిస్తున్నారు. ఇప్పటికే ఏదైతే మంత్రులుగా ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు, అదేవిధంగా శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అంటే అటు భట్టి విక్రమార్క ప్రత్యేకంగా దృష్టి సారించి ఎమ్మెల్సీ ఎన్నికల గెలుపు కోసం అయితే ప్రత్యేకంగా కృషి చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక అటు ఏదైతే బీజేపీకి సంబంధించినటువంటి ముఖ్య నేతలంతా కూడా అటు ప్రేమేందర్ రెడ్డి గెలుపు కోసం అయితే ప్రత్యేకంగా కృషి చేస్తున్నారు. ఇప్పటికే కిషన్ రెడ్డి ప్రత్యేకంగా పర్యటన చేస్తూ అయితే ఆ గెలుపు కోసం ప్రత్యేకంగా సమావేశాలు అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే ఉమ్మ అంటే ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి ఉద్యోగులు, నిరుద్యోగులు, అదేవిధంగా ఏదైతే పట్టభద్రులు అందరితో కూడా ప్రత్యేకంగా సమావేశాలు అవుతున్నారు. వారందరికీ కూడా తమ ఓటు వేయాలని చెప్పేసి అయితే తమ అమూల్యమైన ఓటు వేసి తమను అంటే ప్రత్యేకంగా అంటే పై స్థానానికి పంపించాలని చెప్పేసి ఇప్పటికే ఆశిస్తున్న నేపథ్యంలో వారంతా కూడా ప్రత్యేకంగా ఇప్పటికే చర్యలు తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆ నేత నేపథ్యంలోనే ప్రచారం మరో ఏదైతే ఇరవై ఐదో తారీఖు ఇరవై ఏడో తారీఖు ఎన్నికల నేపథ్యంలోనే మరో రెండు రోజులు మాత్రం ఇరవై ఐదో తారీఖు మాత్రం ప్రచారం ముగి ముగి అంటే ముగింపు దశకు చేరుకోవడంతో మాత్రం ప్రచారాన్ని అయితే హోరెత్తిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక గెలుపోటములు ఏ ఏ విధంగా ఉంటాయి అనేది మాత్రం మార్చి అంటే వచ్చే నెల ఐదో తారీఖు మాత్రం అప్పటి వరకు ఆగాల్సిన పరిస్థితి జిల్లాలో కనిపిస్తుంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి.